వైసీపీ నేతలను భయపడుతున్నారా లేదంటే భయపెడుతున్నారా జన సైనికులు లేదంటే Pawan కళ్యాణ్ అభిమానులు? గతంలో అధికారంలో ఉన్నప్పుడు పేర్ని నాని లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ అధికార పక్షం ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు కనుక విమర్శిస్తే, Pawan కళ్యాణ్ గారు లేదంటే Janasena నాయకులు విమర్శించినప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులతో కౌంటర్లు ఇప్పించడం అనేది ప్రతి పార్టీకి పరిపాటే. తెలుగుదేశం పార్టీ కూడా అదే పనిచేస్తోంది, వైసీపీ కూడా అదే పని చేసింది. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా అదే పని చేస్తుంది. ఇప్పుడు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి, ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు ఏదైనా విమర్శ చేస్తే ఇమీడియట్గా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని రంగంలో దింపుతారు, వాళ్ళతో కౌంటర్లు ఇప్పిస్తారు. అలాగే ఒక కాపు సామాజిక వర్గాల నాయకులు అయితే కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అయితే కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం అయితే రెడ్డి సామాజిక. ఇది ఒక రాజకీయ సాంప్రదాయంగా కొనసాగుతుంది ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే. ఇప్పుడు తాజాగా అదే ఇప్పుడు పేర్ని నాని పాలిట ఒక శాపమైందా? తాజాగా ఆయన గతంలో కూడా అందరికీ తెలుసు, ఒకప్పుడు ఆయన ఒక చెప్పు చూపిస్తే Pawan కళ్యాణ్ గారు ఈయన రెండు చెప్పులు చూపించారు పేర్ని నాని, వైసీపీ తరపున మాట్లాడారు. ఖచ్చితంగా అధికారంలో ఉన్నప్పుడు అటువంటి విమర్శలు జరుగుతూ ఉంటే దానికి వీళ్ళ ప్రతి విమర్శలు ఇస్తారు. ఇవన్నీ షరా మామూలే, రాజకీయాల్ని రాజకీయాలుగా చూడాలి, అంతటితో వదిలేయాలి. ఇప్పుడు ప్ర ప్రస్తుతం చూసుకుంటే చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీగా Janasena ముందుకు వెళ్తోంది. ఎందుకంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో వైసీపీ నాయకుల మీద నాయకులను టార్గెట్ చేసినా, వాళ్ళ మీద దాడులు చేసినా, కొన్ని చోట్ల మర్డర్లు జరిగినా, ఆ గుంటూరులో రషీద్ హత్య ఇలాంటి మర్డర్లు జరిగినా టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్టుగా ఉంది, కానీ ఎక్కడ Janasena వర్సెస్ వైసీపీ అన్నట్టుగా లేదు. అంటే Janasena అధికారంలోకి వచ్చిన తర్వాత జన సైనికులు చాలా క్రమశిక్షణగా మారిపోయారు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా పూర్తిగా ఆయన ఆయన లక్ష్యం ఏంటి, ఆయనకున్న ఐదు శాఖల మీద దృష్టి పెట్టారు తప్ప ఇంకా అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన వివాదాల జోలికి పోవట్లేదు అనుకుంటున్న నేపథ్యంలో తాజాగా గుడివాడలో పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని ఆయన వాళ్ళ స్నేహితుడైన శివాజీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ భారీగా జన సైనికులు రావడం, అక్కడ బయట బైఠాయించడం, ఆయన అడ్డుకోవడం, ఆయన కారు మీద దాడి చేయడం, అంతేకాకుండా ఆయన క్షమాపణ చెప్పాలి అనేది, అంటే గతంలో జరిగిపోయిన దానికో, గతంలో Pawan కళ్యాణ్ గారి మీద చేసిన విమర్శలకో ఇప్పుడు ఆయన ఆయన క్షమాపణ చెప్పాలి అంటూ అక్కడ కూర్చోవడం, అక్కడ నినాదాలు చేయడం, ఒక రకంగా రాజకీయంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ఏం చేసినా అప్పుడు ఓకే. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాము అని చెప్పి మళ్ళీ ఇది కూడా మొదలైతే ఒక పక్క తెలుగుదేశం పార్టీ మీద ఎలాంటి విమర్శ ఉందో అటువంటి విమర్శ మూట కట్టుకోవడానికి Janasena సిద్ధమవుతుందా? జన సైనికులు చాలా క్రమశిక్షణగా ఉంటారు, Pawan కళ్యాణ్ గారు గీసిన గీత దాటరు అని అందరూ అనుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఇది Pawan కళ్యాణ్ గారికి సంబంధం ఉంటుందంటే ఖచ్చితంగా ఆయనకేం సంబంధం ఉండదు, ఆయన ఏమి వెళ్ళి పేరు నాని అడ్డుకోండి లేదంటే ఇంకో నాని అడ్డుకోండి అని చెప్పరు. కాకపోతే కాస్తంత మధ్యలో ఈ జన సైనికులు లేదంటే Pawan కళ్యాణ్ అభిమానులు కాస్తంత అత్యుత్సాహం ప్రదర్శించినప్పుడు గతంలో ఈయన మన నాయకుడిని తిట్టాడనో, మన Pawan కళ్యాణ్ విమర్శించాడనో ఇప్పుడు వాళ్ళని అడ్డుకోవడం ఇవన్నీ చేయడం. కాకపోతే రాజకీయంగా ఏంటంటే ఇవి పార్టీకి కూడా చెడ్డ పేరు తెస్తూ ఉంటాయి. పార్టీ లైన్ దాటి ప్రవర్తిస్తున్నారా ప్రవర్తిస్తున్నారా లేదనేది ఆ పార్టీ పెద్దలు ఆలోచించుకుంటే బెటర్.